ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని ధ్యాన ధ్యానించుకుందాం. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక చూచేయను లేదని ప్రత్యుత్తరం ఇచ్చి తిని. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా మా యత్నమును సఫలము చేయును. ఈ యొక్క నెహెమ్యా గ్రంథాన్ని పరిశీలించినట్లయితే ఈ యొక్క మాట అంతరార్థాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నెహెమ్యాను మరి ఒక సాధనముగా ఇక్కడ వాడుకుంటూ ఉంటున్నాడు. పాడైపోయినటువంటి యెరూషలేమును తిరిగి కట్టుటకు, తిరిగి పునర్నిర్మించుటకు మరి నెహెమ్యా పూనుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ యొక్క మాటల్లో చదివబడినటువంటి వాగ్దానములో ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే యత్నమును సఫలము చేయును అనగా ఇక్కడ దేవుని పైన ఆధారపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు తానే ఈ యొక్క ప్రయత్నమును సఫలము చేయును. నెహెమ్యా పాడైన పాడైపోయినటువంటి ఆ యొక్క పట్టణాన్ని, ఆ యొక్క దేవాలయాన్ని, యెరూషలేము యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించేదానికి పూనుకున్నప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని పైన ఆధారపడి మరి దేవుడు ఈ యొక్క ప్రయత్నాన్ని సఫలం చేస్తాడు. అనగా దేవుడు లేకుండా, దేవుని మీద ఆధారపడకుండా చేసినట్లయితే అది ఏ కార్యం కూడా సఫలం కాదు. అది దేవుని యొక్క చిత్త ప్రకారం జరగాలి. అందుకే నెహెమ్యా దేవుని పైన ఆధారపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. పద్దెనిమిదవ వచనంలో మనం ఇదిగాక నాకు సహాయం చే దేవుని కరుణ హస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పితిని. అందుకు వారు మనము కట్టుటకు పూనుకుందుము రండి అని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకునిరి. దేవుని యొక్క పనిని చేయుటకు, దేవుని యొక్క కార్యాన్ని చేయుటకు వారు బలము తెచ్చుకున్నారు. అంటే వాళ్ళు నిశ్చయించుకున్నటువంటిది, వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి నెహెమ్యా. మరి దేవుడు నెహెమ్యాకు తోడుగా ఉంటున్నాడు. నెహెమ్యాకి ఆ యొక్క మనస్సును దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి దేవుని యొక్క పనిని పునర్నిర్మించిన దానికి పూనుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఐదవ వచనం, రాజు నీ సముఖమునందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధుల నుండి పట్టణము తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని. నెహెమ్యా మరి తన పితరుల యొక్క దేశము పాడైపోవుట చూసి మరి దుఃఖి మరి మనోవేదంతో ఉన్నట్లుగా మనం మాటలను బట్టి అర్థం చేసుకోగలం. అందుకే అక్కడ రాజును అర్తహషస్త రాజు ఏలుబడినటువంటి కాలంలో జరిగినటువంటి సందర్భము, నీ సుముఖమునందు నేను దయపొందినట్లు నీవు దయచేసినట్లయితే నా పితరుల సమాధులుండు పట్టణము తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశానికి పంపించు. పాడైపోయినటువంటి పట్టణం, శిథిలావస్థలో ఉన్నటువంటి పట్టణం, ఆ పట్టణాన్ని తిరిగి కట్టేదానికి రాజు దగ్గర నెహెమ్యా మరి వేడుకుంటూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు నేను మరి దేవుని పైన ఆధారపడుతూ ఉంటున్నామా? దేవుణ్ణి ముందు పెట్టుకుని మనము కార్యాలను జరిగిస్తూ ఉంటున్నామా? దేవుని దయలేనిదే మనం ఏ కార్యము చేయలేము. దేవుని యొక్క చిత్తం లేనిదే ఏ పని మనము చేయలేము. అది విజయవంతము కాదు. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే, దేవుని యొక్క ప్రసన్నత మనకు తోడుగా ఉండాలంటే దేవుని పైన ఆధారపడాలి. దేవుని పైన మరి దేవుని నమ్ముకొని దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ముందుకు కొనసాగినప్పుడు మనకు చేసేటువంటి ఏ కార్యమైనా కూడా అది విజయవంతమయ్యేదానికి మరి ఆస్కారం ఉంటుందని ఈ కొద్ది మాటల ద్వారా నేనే హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చినగాక. ఆమేన్.